September fourteenth రోజున amavasya రానుంది. ఈ అమావాస్యని శ్రావణ amavasya అని లేదా పోలల amavasya అని పిలుస్తూ ఉంటారు. ఈ amavasya చాలా ప్రత్యేకమైనటువంటిది. పోలల amavasya రోజు ప్రతి రైతు కూడా తమ ఇంటి దగ్గర ఉన్న ఆవులకి అందంగా రంగులతో అలంకరించడం ఆనవాయితీ. అలానే పరమాన్నాన్ని వండి ఆవుకి నైవేద్యంగా పెట్టడం కూడా ఆనవాయితీ. ఈ పోలల amavasya అనేది పూర్వకాలం నుండి ఎంతో ప్రసిద్ధి చెందినటువంటిది. పోలల amavasya రోజున తప్పనిసరి ప్రతి రైతు తమ ఆవులని ఎడ్లని అందంగా అలంకరించి గుడి చుట్టూ కూడా తిప్పడం ఆనవాయితీ. పోలల amavasya రోజు ఆవుకి పరమాన్నాన్ని పెడితే పరమశివుడి అనుగ్రహం అనుగ్రహంతో వారి ఇంట సిరి సంపదలు కురుస్తాయి అని, ధనధాన్యాలు పెరుగుతాయి అని ప్రతి రైతు నమ్మకం. అలానే పరమశివుడు తప్పనిసరి పోలల amavasya రోజు ఆవుని పూజించిన, ఆవుని అలంకరించి, ఆవుకి పరమాన్నాన్ని నైవేద్యంగా పెట్టినా సరే పరమశివుడు తప్పనిసరి కరుణిస్తాడు, కటాక్షిస్తాడు అని నమ్ముతూ ఉంటారు. అయితే ఈ పోలల amavasya రోజు పోలేరమ్మ లేదా గ్రామ దేవతలను పూజించిన, పసుపు నీటితో అభిషేకం చేసిన, గ్రామ దేవతలకి పెరుగన్నాన్ని నైవేద్యంగా పెట్టి దానిని ఇంటిల్లిపాతి తిన్నా కూడా సంపద బాగా పెరుగుతుంది అని, దోషాలు తొలగిపోతాయి అని శాస్త్రం చెబుతుంది. పోలల amavasya అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది, పవిత్రమైనటువంటిది. ముఖ్యంగా ప్రతి రైతు కూడా ఘనంగా కన్నుల పండగగా జరుపుకుంటూ ఉంటూ ఉంటారు. అలాంటి శక్తివంతమైన ఈ పోలల amavasya లేదా శ్రావణ amavasya రోజున ఒక్క నిమ్మకాయతో ఏ పరిహారం చేస్తే ఇంట్లో ఉన్న దృష్టి దోషాలు, భయంకరమైనటువంటి నరదృష్టి, నరఘోష, నరపీడ, నకారాత్మక శక్తి వంటి దుష్టశక్తి ప్రభావాలు తొలగిపోతాయో ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఎంతటి శత్రుబాధలు ఉన్నా భయంకరమైనటువంటి నరదృష్టితో మీ ధనం నిలకడగా ఉండకపోయినా పదే పదే కుటుంబ సభ్యులకి ఆరోగ్య సమస్యలు వంటివి వస్తూ ఉండటం వల్ల ధనం ఊరికూరికే ఖర్చయిపోవటం, వృధాగా ఖర్చయిపోవటం, ఖర్చయిపోయేంత వరకు కూడా మనకు అర్థం అవ్వకుండా ఖర్చయిపోవడం వంటి సమస్యలు జరుగుతూ ఉంటే తప్పనిసరి మీ ఇంటిపైన చెడు దృష్టి పడింది అని గ్రహించుకోవాలి. అలాంటి చెడు దృష్టి అంటే నరదృష్టి. ఈ నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అని శాస్త్రం, వేద పండితులు చెబుతున్నారు. అంతటి భయంకరమైనటువంటి నరదృష్టిని తొలగించుకోవడానికి amavasya లేదా పౌర్ణమి రోజుల్లో చేసే చిన్న చిన్న పరిహారాలకి ఎంతో మంచి ఫలితం అనేది వస్తుంది. అయితే ఈ పోలల amavasya చాలా శక్తివంతమైనటువంటిది. సహజంగా పోలల అంటే గ్రామ దేవత అని అర్థం. అయితే ఈ పోలల amavasya రోజు మీ దగ్గరలో ఉండే, మీ గ్రామంలో ఉండే గ్రామ దేవత ఆలయానికి వెళ్ళండి. అంటే పెద్దమ్మ తల్లి, పోలేరమ్మ తల్లి, పోచమ్మ తల్లి వంటి గ్రామ దేవతలు ఉంటాయి కదా, అలాంటి దేవత గుడికి వెళ్ళి ఆ దేవతల దర్శనాన్ని చేసుకుని పెరుగన్నాన్ని నైవేద్యంగా పెట్టండి. ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, భయంకరమైన నరదృష్టి తప్పనిసరి తొలగిపోతుంది. అంతేకాదు, చాలామంది తమ కుటుంబం పైన చెడు ప్రయోగాలు చేస్తున్నారు అని అనుమానం కూడా ఉంటుంది. చెడు ప్రయోగాలు అంటే చేతబడి అని అర్థం. ఇలా మీపై కానీ, మీ కుటుంబంపై కానీ, మీ పిల్లలపై కానీ చేతబడి చేస్తున్నారు అనే అనుమానం గనుక ఉంటే మీరు ఈ పూలల amavasya రోజు గ్రామదేవతకి పసుపు నీటిలో వేపాకులను కలిపి అభిషేకించి తరువాత పెరుగన్నాన్ని నైవేద్యంగా పెట్టండి. ఇలా పెట్టడం వల్ల మీపై చేసిన చెడు ప్రయోగాలు, చేతబడి వంటి చెడు దుష్టశక్తి ప్రభావాలు అన్నీ కూడా తిప్పి తిప్పి వారికే కొట్టడం ఖాయం అని శాస్త్రం చెబుతుంది. అయితే ఇంతటి శక్తివంతమైన పోలల amavasya రోజున తప్పనిసరి ఇలా గ్రామ దేవతను కనీసం దర్శించుకొని వేపాకులతో అలంకరించండి చాలు. ఇక అలానే మరి ఒక్క నిమ్మకాయతో ఏ పరిహారం చేస్తే సకల దరిద్రాలు, నరదృష్టి, నరఘోష వంటివి తొలగిపోయి ఆర్థికంగా కుదుట పడతారో, డబ్బు బాగా సంపాదిస్తారో, మీపై ఉన్న దుష్టశక్తి ప్రభావాలు తొలగిపోయి లేజినెస్ మొత్తం పోయి మోసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకుంటాయి. అయితే నిమ్మకాయ అనేది గ్రామ దేవతలకి చాలా ఇష్టం. ఒక్క నిమ్మకాయను రెండుగా చేసి ఆ నిమ్మకాయల్లో దీపాన్ని వెలిగించండి. అది కూడా గ్రామ దేవతలు అంటే దుర్గామాత లేదా పోలేరమ్మ, పోచమ్మ ఇలా శక్తి దేవతలకి మాత్రమే నిమ్మకాయ దీపాలను వెలిగించాలి. లక్ష్మీదేవి, సరస్వతీదేవి వంటి ఫోటోల వద్ద కానీ, లక్ష్మీదేవి, సరస్వతి దేవి గుడిలో కానీ నిమ్మకాయ దీపాలను అస్సలు వెలిగించకూడదు. అయితే మరి ఈ నిమ్మకాయతో ఈ సెప్టెంబర్ పద్నాలుగవ తారీఖున వచ్చే పోలల amavasya రోజు ఎలాంటి పరిహారం చేస్తే ఇంటికి పట్టిన దరిద్రం, పీడ, నరదృష్టి, నరఘోష వంటి పూర్తిగా దుష్టశక్తి ప్రభావాలన్నీ తొలగిపోతాయో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని ఒక బాగా పండిన మంచి నిమ్మకాయను తీసుకోండి. అంటే మచ్చలు, మరకలు, పురుగులు, పుచ్చులు వంటివి లేకుండా పసుపు రంగులో ఉండే బాగా పండిన నిమ్మకాయను తీసుకోండి. దానిని నాలుగు వైపులా ఘాట్లు పెట్టండి. అంటే మనం ముద్ద వంకాయలు కట్ చేస్తూ ఉంటాం కదా, ఆ విధంగా ఈ నిమ్మకాయను నాలుగు వైపులా ఘాట్లు పెట్టి కట్ చేయండి. అంతే, పూర్తిగా కట్ చేయకండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసి అందులో దొడ్డుప్పుని నింపండి. దొడ్డుప్పు చాలా శక్తివంతమైనటువంటిది. దొడ్డుప్పుతో చేసే పరిహారాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. తక్షణం మీ ఇంట్లో నుండి నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. లక్ష్మీదేవికి రాళ్ల ఉప్పు అంటే చాలా ఇష్టం. అయితే ఆ విధంగా నిమ్మకాయలో దొడ్డుప్పుని నింపాక ఆ నిమ్మకాయను ఒక ప్లేట్లో పెట్టండి. అంటే ముందుగా ఒక స్టీల్ కానీ, రాగి కానీ, ఇత్తడి కానీ ఏదైనా సరే ఒక ప్లేట్ని తీసుకొని అందులో కుంకుమ కలిపినటువంటి నీళ్లను పోయండి. కుంకుమ నీటిని పోసి అందులో గుప్పెడు దొడ్డుప్పుని పోయండి. గుప్పెడు అంటే నిమ్మకాయ పెట్టే విధంగా.
మనం ఏవైతే కుంకుమ నీటిని ప్లేట్లో పోసామో ఆ నీటిలో గుప్పెడు లేదా రెండు గుప్పెళ్ళ ఉప్పుని పోసి ఆ ఉప్పు పైన నిమ్మకాయను నిలబెట్టండి. ఈ ఉప్పు నింపిన నిమ్మకాయను నిలబెట్టి తరువాత ఆ నిమ్మకాయ పైన కర్పూరాన్ని వెలిగించి ఆ కర్పూరం పైన ఒక్క లవంగాన్ని వెయ్యండి. అలా వేసి మీ ఇంటి చుట్టూ దిష్టి తీయండి. అంటే మనం anti clock wise clock wise విధంగా దిష్టిని తీయాలి. అంటే సవ్య దిశలో ఏడు సార్లు, అపసవ్య దిశలో ఏడు సార్లు దిష్టిని తీశాక ఆ ప్లేట్ని మీ సింహద్వారానికి ఎడమవైపు ఉంచండి. అలా రాత్రంతా అదే విధంగా ఉంచండి. మరుసటి రోజు అందులో ఉన్న ఉప్పు నిమ్మకాయను తీసి ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో వెయ్యండి. ఇక మీ ఇంటికి ఎంతటి దరిద్రం, పీడ, నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి, దుష్టశక్తి ప్రభావాలు, చెడు ప్రయోగాలు వంటివి తిప్పి తిప్పి వారికే కొడతాయి. మీ ఇంటికి ఏ కొంచెం కూడా దృష్టి దోషం అనేది ఉండనే ఉండదు. ఈ పోలల amavasya రోజు మర్చిపోకుండా నిమ్మకాయ ఉప్పుతో ఈ విధంగా మీ ఇంటికి దిష్టిని తీయండి. మీ ఇంట్లో ఉన్న సకల దరిద్ర బాధలన్నీ పూర్తిగా తొలగిపోవటం ఖాయం. అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీకు పట్టిన నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోతుంది. ఇక మీకు ఉండే నెగిటివ్ ఎనర్జీ అంటే మీకు నెగిటివ్ ఎనర్జీ ఉంది అని ఎలా తెలుసుకోవాలి అంటే పదే పదే ఏ పని చేయకుండా తిని కూర్చోవటం కానీ, ఎప్పుడు బుద్ధి మందగించిన ఉండటం కానీ, ఏ పని చేయకుండా ఉండటం, అలానే లేజీగా ఉండటం, ఊరికి ఊరికే పడుకోవటం వంటి లేజినెస్గా ఉండే అలవాట్లు ఉంటే గనక ఖచ్చితంగా మీకు నరదృష్టి ఉంది అని అర్థం. అలాంటి నరదృష్టిని తొలగించుకోవడానికే ఈ పరిహారం. ఈ శక్తివంతమైన amavasya రోజు మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ నిమ్మకాయ ఉప్పుతో ఈ చిన్న పరిహారాన్ని చేయండి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.